AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఇంట్లో బంధాలు బలహీనంగా మారితే బయటి బంధాలు బలమై ఇంట్లో బంధాన్ని ఇంకా బలహీనం చేస్తాయి. బయట చూపించే చిన్న చిన్న కేరింగ్స్ అన్నీ నిజమని నమ్మకు ఓ మగువా. అవన్నీ నిన్ను మభ్యపెట్టే ప్రయత్నాలు మాత్రమే. నీ గురించి ఏది ఎవరికీ చెప్పుకోకు. నీ బలహీనత నీ పసికట్టి నీ జీవితంతో ఆడుకుంటారు జనాలు. అనుభవం నేర్పిన గుణపాఠం. నిజమా ఫ్రెండ్స్? అయితే మరి మీరేమనుకుంటున్నారో కమెంట్లో చెప్పండి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ ఛానల్ని నేను మా అమ్మ వాళ్ళకి అంకితం చేస్తున్నాను. సో మీరు కూడా మీ అమ్మని ఇష్టమైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.